కెమెరామ్యాన్ విశ్వామిత్రతో Radha Manohar Das, Sri Lanka. Now Vishwamitra garu is going to ask me a question. Please pose your question. You can ask me. మీ ప్రశ్న ఏమిటి?
ఇంత సనాతన ధర్మం ఉన్నటువంటి మన భారతదేశంలో ఈ ముస్లిమ్స్, క్రిస్టియన్స్ వీళ్ళందరూ చొరబడి మన ధర్మాన్ని, మన సంస్కృతిని, మన దేశాన్ని ఇలా నాశనం చేస్తూ ఉంటుంటే, సో మనం ఎందుకు వాళ్ళని ఇక్కడి నుంచి మనం బయటికి ఎందుకు పారదోలలేము?
మన దేశాన్ని ధ్వంసం చేస్తూ ఎంటర్టైన్ చేస్తున్నాం,
మనకు మనకు ఆ శక్తి లేదా?
ఇక్కడ ఇక్కడ చూడండి చూడండి, లేదు లేదు నేను చెప్తా చూడండి.
మనకు ఆ బలం లేదా?
మన మనకి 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 ఎవరైనా చెబితే వినే లక్షణం ఉంది, ఎవరైనా పెడితే తినే లక్షణం ఉంది, భగవన్నామం అనం అంటే అనే లక్షణం కూడా ఉంది. ఇది మంచి లక్షణం, అనుమానం లేదు. అయితే మన పెద్దవాళ్ళే చెప్పారు, వినదగునెవ్వరు చెప్పినా విన్నంతన వేగపడక వివరింపదగున్ కనికెళ్ళ నిజము తెలిసిన గంటే చెప్పారు కదా. సో కాబట్టి మహిళా సుమతి. కాబట్టి మనం ఒకసారి పరిశీలన చేద్దాం. ఇప్పుడు ఉండే భారతదేశంలో ముస్లింలు క్రైస్తవులు ఎవరు? ఇప్పుడే మనం పాట పాడుకున్నాం కదా, James father Jackson, Jackson father Jaipal, Jaipal father Jairam, grand father ఒక్కడే, గతమంతా మనదొక్కటే. అదేందా? ఇక్కడ అందరి మూలం ఏమిటి? ఇక్కడే ఉంది మూలం. కానీ ఈ మేళం ఎందుకు వచ్చింది? ఎవడో గేలం వేశాడు కాబట్టి. అదేందా? గేలం వేయడం వలన ఈ మేళం తయారైంది. కానీ జ్ఞానం ఉన్నోడు కాదుగా. ఇప్పుడు రాత్రి ఆడెవడో కుర్రోడు, గొర్రె, కర్నూలు గొర్రె, వాడు మెసేజ్ పెట్టాడు, ఏదో మెసేజ్ పెట్టాడు, మా క్రైస్తవులు సంస్కారం కలిగిన వాళ్ళు అది ఇదని. ఎరా ముష్టి బైబిల్లో సంస్కారం కూడా ఉందా? సంస్కారం ఉంటే ఇతరులు నరకానికి వెళ్తారని ఎందుకు చెప్తాడురా మీరు? ఇప్పుడు నేను చెప్తాను, నువ్వు చెప్పరా అన్న. నాకు, నా దేశానికి, నా పూర్వీకులకి, నా కుటుంబానికి పనికి మాలిన బైబిల్కి అందులో ఉన్న పేర్లకి అస్సలు సంబంధం లేదు. నా పూర్వీకులు క్రైస్తవులు కాదని నేను గర్వంగా చెప్తాను. నువ్వు చెప్పరా? నీ పూర్వీకులు హిందువులు కాదని గర్వంగా చెప్తావా? చెప్పు. మా నాన్నగారి పేరు సత్యనారాయణ, మా అమ్మ పేరు విజయలక్ష్మి, నేను చెప్పా. మీ అమ్మ నాన్న పేరు చెప్పు, మీ తాత పేరు చెప్పు. మా అమ్మమ్మ పేరు అన్నపూర్ణ, మా తామాడు మా తాత పేరు సూర్యనారాయణ, ఇటుపక్క మా నాన్నగారు నాన్నగారు ఆ తాతయ్య పేరు గోపాలం గారు. అరవాలమ్మ. నేను చెప్తున్నాను, వరే నువ్వు చెప్పు, నువ్వు చెప్పరా. ఎవడు పుట్టాడాడు? ఎవడు పుట్టాడాడు? నువ్వు ఆటో వెనకాల ఏయు టీఓ తీసేసి ఏయుడిఐ అని రాస్తే ఎరా బోడి ఫెలో ఆడియో వద్దు ఆటో. డాడీని మారుతావరా నువ్వు? డాడీని మారుతావా? కాబట్టి వీళ్ళంతా అజ్ఞానులు, మూడులు, మూర్ఖులు మాత్రమే మతం మారతారు. అక్కడ నీతి ఉన్నవాడు ఎవడో మతం మారడండి. ఎందుకంటే వాడు సర్టిఫికేట్లో హిందువే. పేరేంటి? చర్చిలో జాన్బాబు, బయటకు వస్తే రాంబాబు.
వాడు దొంగ, వాడు లంగ, అదే నా బెంగ. వాడిని తీసుకెళ్ళి అరేబియా సముద్రం ఆ తర్వాత మీరు అనుకోండి. ఓకే, కాబట్టి అదనమాట ఆయనకి అర్థమైంది. సో కాబట్టి వీళ్ళ అజ్ఞానం అహంకారానికి దారితీసి దేశ నాశనానికి దారితీస్తుంది. లేకపోతే మొన్న పొన్నూరులో గుళ్ళో ప్రసాదం బయట కూర్చున్న పిల్లలకు పెట్టాడు ఒక పూజారి. ఈ ముష్టి ముడ్డి దుడుచుకునే బైబిల్ని ఫాలో అయ్యే ఎదవలో, ఇదంతా రికార్డెడ్ సార్, ఏది వెనక్కి తీసుకోను.
అవును.
ముష్టి బైబిల్ అని ఎంత పబ్లిక్లో ఎందుకు చెప్తానంటే అది ముష్టిది కాబట్టి ఏ మాట వెనక్కి తీసుకోను, ఎవరి దానికి ఇస్తా. సో ఆ కూర్చున్న ఆ పిల్లలకి ప్రసాదం పెట్టిన పాపానికి ఆ పూజారిని గుళ్ళోకి వచ్చి కొట్టారు. ఎవరో హిందువులు మింగితే పుట్టిన నా సంసే, మాకు పుట్టినోళ్ళే, సర్టిఫికెట్లో ఆడు హిందువే, ఆడి పేరు మళ్ళీ ఆడు నమ్మిన బోకు బైబిల్లో ఉండదు. ఆడికి ఎవరు నేర్పించారు? ప్రేమ మతం అన్నారు, పెంట మతం అది, నీతి లేని మతం. ఎవరినన్నా చెప్పను నా పూర్వీకులు హిందువులు కాదని, వేషాలు కాకపోతేను. ఇంకో దరిద్రం చెప్పనా, వాళ్ళు వేరే వాళ్ళని నువ్వు అనుకోవడం, అది అందుకంటే దరిద్రం. ఇప్పుడు మీరు అల్లుడు గారి సినిమా చూసారండి, గుర్తుందా?
ఆ! మోహన్ బాబు.
నేనును మా నాన్నగారి ఫ్రెండ్ ఫస్ట్ షోకి వెళ్ళాను, నాకు బాగా గుర్తు. నాకు ఆయనకి దోస్తి ఇప్పుడు కూడా. అంటే ఏరా అనేవాళ్ళు ఎవరుంటారు? నా అయితే ఫ్రెండ్ అనాలి, లేకపోతే నాన్న ఫ్రెండ్ అనాలి. సో సినిమాకి వెళ్తే ఈ హీరో ఆ హీరోయిన్ ఎలా చూస్తాడంటే ఫోటోగ్రాఫర్ అందులో
ఆ!
ఎలా అంటాడు, ఫోటోగ్రాఫర్ కదా, టిక్ టిక్ మన ఫోటోలు తీస్తాడు, నవ్వుతాడు. ఎందుకు నవ్వుతున్నావు అంటారు ఆవిడ. ఇతను ఏం చూశాడు ఇలా అన్నప్పుడు తెలుసా, ఆడు గొర్రెని చూశాడు. మీరు కావాలితే చెక్ చేసుకోండి, అతను గొర్రె కనపడుద్ది,
అవును. కరెక్టే. కరెక్ట్.
అతనికి హీరోయిన్ కనపడలేదు, గొర్రె కనపడుద్ది, గొర్రెలా కనపడుద్ది.
ఒక స్నాప్‌లో గొర్రె కనపడద్ది.
అలా చేతు వేళ్లతో అలా నొక్కుతాడు. అలాగా మీకు ఎప్పుడైనా మెడలో సిలువేసుకుని కానీ నెత్తిన టోపీ పెట్టుకుని కానీ ఎవరైనా కనబడితే భారతదేశంలో, ఓ వీళ్ళంతా మన పూర్వీకులకి పుట్టిన వాళ్ళే, వీళ్ళేం బయట నుంచి రాలేదు, వీళ్ళు మనోళ్ళే, కాబట్టి మతి చెడి మతం మారారు, వీళ్ళని ఎడ్యుకేట్ చేయవలసిన బాధ్యత నాది.
ఇప్పుడు ఇక్కడ ఒక ప్రశ్న, ఇప్పుడు వేరే వాళ్ళందరూ మన వాళ్ళే అని అనుకున్నప్పుడు మన వాళ్ళల్లో కూడా వేరే వాళ్ళు ఉంటారు కదా.
ఎలా?
ఇప్పుడు మీరు చెప్పారు కదండి, మీ వేరే వాళ్ళందరి పూర్వీకులంతా మన వాళ్ళే అని, వాళ్ళందరూ మన వాళ్ళే ఒకప్పుడు అని, అలాగే మన వాళ్ళల్లో కూడా వేరే వాళ్ళు ఉంటారు కదా.
అవును నిజమేగా,
ఇప్పుడు
మన వాళ్ళల్లో వేరే వాళ్ళే ఇలా చేస్తుంది.
వేరే వాళ్ళలా ఫీల్ అవుతున్న వాళ్ళు తప్ప వేరే వాళ్ళు ఎవరున్నారు?
వేరే వాళ్ళు ఉన్నారు. మన వా మన వాళ్ళే అన్నప్పుడు ఇంకా వేరే వాళ్ళు ఉండరుగా.
అంటే ఇప్పుడు మన వాళ్ళు ఎలా కన్వర్ట్ అయ్యి ముస్లిమ్స్గా లేకపోతే క్రిస్టియన్స్గా పోతున్నారో అలాంటి వాళ్ళు కూడా హిందువులుగా కన్వర్ట్ అయ్యి హిందువులుగా ఉంటున్నారు కదా అని.
అంటే ఇతర దేశాల్లో జరుగుతుంది.
పర్సంటేజ్ తక్కువ.
ఇప్పుడు ఉదాహరణకి మా గురువుగారు అమెరికన్, తెలుసా మీకు? మా గురువు గారు అమెరికన్ బై బర్త్. మరి ఆయన సన్యాసి, యాభై ఒక్క సంవత్సరాలుగా వారు సన్యాసి. ఇప్పుడు ఆరోగ్యం బాగోలేదు, అయినా కూడా ఆయన అలా తపస్సు చేస్తూ ప్రయాణం చేస్తూ ప్రచారం చేస్తున్నారు. అమెరికన్.
కానీ ఇక్కడ
కాబట్టి ఇక్కడ గుణం ప్రధానం. మనము వేదం ఏం చెప్పిందండి మనకి? ఒక ఒక ప్లేస్కి పరిమితం మాటలు మాట్లాడలేదు కదా వేదం మనకి. అలా చెప్ప ఏం చెప్పిందంటే, లోకంలో ఎక్కడెక్కడ మంచి మాటలున్నా అవి నా చెవిలో పడుగాక అంది వేదం. హానో భద్రః కృతవస్థయంత అంటే ఎక్కడెక్కడ మంచి మాటలున్నా నా చెవిలో పడాలన్నాయి. కానీ ఎడారి మతాలు అలా చెప్పవు. మాది ఒకటే మంచి, మాది కాదంటే చిరుగుద్ది పంచి, అందుకే వాళ్ళని పంపించాలి దంచి, లేదా అరేబియాలో ముంచి, ఎందుకంటే అక్కడ లేనిది మంచి, వాళ్ళ దేశాలని పంచుతారు చించి. అందుకని మనం ఇప్పుడు ఇప్పుడు నిన్న ఆడికి వెళ్ళాము శాంకరీదేవి, నేను తిలకధారణ చేసి కుంకుమ కోసం వెయిట్ చేస్తున్నా. ఆయన వెళ్ళాడు, ఎవరో ఒక ఆయన foreigner, can I have a snap with you అన్నాడు. Why not, but not here, there is a wonderful Lord Shiva idol is there, let's go అన్నా. ఆడికి వెళ్ళాను. తర్వాత తిలకం తెచ్చాడు బొట్టు, నేను ఆయనకి పెట్టాను. ఆయన పేరేంటి? Eric. From which place? Germany. So I will show you one wonder, I don't know how it's happen అని ఆయన బాల్కనీలో ఆయన బాల్కనీలో ఒక మంచులింగం, బాల్కనీ అండి, ఆ పక్కన ఏదో గణపతి ఉంది, పువ్వులు కుండీలు ఉన్నాయి, అలా చుక్కలు చుక్కలుగా పడి ఫామ్ అయిందో ఏమిటో ఒక శివలింగం మంచుతో ఏర్పడి ఉంది. It's not man made. How it's happen? ఆయన చెబుతున్నాడు, I felt inside I'm Hindu, I'm coming to India from past on seventy nine onwards. కాబట్టి మనం మంచి ఎక్కడున్నా స్వీకరిస్తాం, మాదోటే కరెక్ట్ అనం కదా. అంత ఎందుకండి, మా మా పెద్ద గురువు గారు శ్రీల ప్రభుపాదులు వారు, వారు కలకత్తాలో పుట్టారు. వారు చెప్పారు వారి పుస్తకంలో, యేసుక్రీస్తు కూడా ఒక గురువు, అదో చాప్టర్ మాకు.
అంత గౌరవం మనకిచ్చాం. నా దగ్గరికి నాలుగు గొర్రెలు వచ్చినాయి. ఓ గొర్రె పేరు లక్ష్మీపతి, వాడి పేరు నాగేంద్రబాబు. మనకు పుట్టినోళ్ళే. వాళ్ళు వచ్చి ఏమండి మీరు మా ఓడిని వేసుకుంటున్నారు, వాళ్ళ వేసుకోవడం ఏంటి ఏంటి తెలుసు కదా, గాడిద మీద కొట్టించుకున్నోడిని. సో మీరు మా బా మమ్మల్ని తిడుతున్నారు, మా ఓడిని తిడుతున్నారు అంటే, నేను పనిగట్టుకుని తిట్టట్లేదు, మీరు గతం మర్చిపోయారు, అది గుర్తు చేయడానికి నేను కొంచెం కటువుగా చెప్తున్నాను. చూడు, మా గురువు గారు ఇంత గౌరవించారు, మీరు దేవుడు అనుకునేవాడిని ఇంత గౌరవించారు, మరి నువ్వు లక్ష్మీపతివి కదా, ఎప్పుడైనా చర్చిలో లక్ష్మీపతి అనే విష్ణువు కోసం నువ్వు ఎప్పుడైనా గొప్పగా చెప్పావా? చెప్పకపోగా వెంకటేశ్వర స్వామికి ఇద్దరు పిల్లలు ఎందుకు అని మాట్లాడతావు. మరి లక్ష్మీపతి అనే పేరు లేకుండా బతకగలవా? రాంబాబు అనే పేరు లేకుండా బతకగలవా? అందుకని బెస్ట్ ఐడియా ఏం చెప్తానంటే ఆ పేరు వదిలే. ఇంకా బెస్ట్ ఏమిటంటే అది హిందువుల వీర్యం వల్ల వచ్చిన శరీరం కాబట్టి ఆ శరీరం వదిలేయి. మీరు గాడ్ అనుకునే గాండుగాడిని అడిగి కొత్త బాడీ కొత్త పేరుతో వచ్చాయి. సత్తే ఏ గొడవ లేదు, సత్తే ఏ గోళ లేదు, గొర్రెలన్నీ సముద్రంలో దూకి. నువ్వు బ్రిటిషోడు పుట్టేవేట్రే, పెద్ద ఆడికే ఆ నోట్లోంచి పుట్టినట్టు ఏదో బిల్డప్ ఎత్తావు, ఏదో ముష్టి పుస్తకం ఒకటి అట్టుకొచ్చి. మధ్యలో వచ్చినోడికి నీకే అంతుంటే మూలం ఇక్కడ మూలం వెచ్చ వెదవలం. అందుకని వీళ్ళని మనం విమర్శించట్లేదు, తిట్టట్లేదు, వాళ్ళ అజ్ఞానాన్ని ఖండిస్తున్నాం. నా అంత హార్ష్గా కాకుండా మీలాంటి వాళ్ళు, సత్వగుణం కలిగిన వాళ్ళు నెమ్మదిగా చెప్పండి.
ఇప్పుడు మంచి అనేది మన దగ్గర ఉన్నట్టే మంచి అనేది వాళ్ళ దగ్గర కూడా ఉండి ఉంటుంది కదా.
మనం తీసుకుంటున్నాంగా, మనం తీసుకోపోతేగా అబ్రహం లింకన్ మనం పొగుడుతాం. మరి మన కాదు కాదు తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారిని పొగుడుతాడా పాస్టరు? డొక్కా సీతమ్మని పొగుడుతాడా? ఈ చెక్కల మతాన్ని ఫాలో అయ్యేవాడు మనం తీసుకుంటాం. అబ్రహం లింకన్ చాలా కష్టాలు పడ్డాడు.
సరాబ్దర్ ఘటన పొగుడు. సరాబ్దర్ ఘటన.
సర్దార్ కాటనే మనం తర్పణం విడిచిపెడతాం, గోత్రనామాలు చెబుతాం, మనం నిత్య పూజలో తలుచుకుంటాం. గరికిపాటి చాగంటి గారు లాంటి ఆయన పెద్ద క్లాస్ ఇస్తాడు మనకు. వీణం వీర్రాజు గారు తెలదు తెలుసా మీకు? వీణం వీర్రాజు ఎవరు తెలుసా? తెలదు తెలుసా? అదే మన దరిద్రం. ఈ సర్దార్ కాటన్ వెనకాలండి ఆయన ఆరోగ్యం చూసుకున్న మొట్టమొదటి తొలి తెలుగు ఇంజనీర్ ఆయన.
అచ్చా.
ఆ బ్యారేజ్ కట్టడానికి ఈ కాటన్ వెనకాల ఉన్నటువంటి వాడు ముఖ్య రైట్ హ్యాండ్. ఆయన హెల్త్ బాగోపోగా రెండు నెలలు మూడు నెలలు లండన్ వెళ్ళిపోతే, ఇక్కడ ఉండి రెండు నెలలు సిక్ అయిపోతే, అడవుల్లోకి వెళ్ళి ఎటు వెళ్ళాలి ఇవంతా చూసిన వాడే. ఎవరికి తెలదు. నా కోరిక చాగంటి గారు ఆయన గురించి చెప్పాలి.
చెప్పాడండి ఓ స్వామి చెప్పారు.
ఎవరి గురించి?
ఈయన వీ- వీర్రాజా ఎవరు చెప్పారు.
వీర్రాజు గారి గురించి చెప్పారా? ఆ చెబితే ఆనందం. కాబట్టి మామూలు నేల కాదు ఇది. Land of Bharata, land of Bhagavatas, land of Nayanars, land of Acharyas. ఏంటి ఒకరా ఇద్దరా? ఏదో ముష్టి పుస్తకం ఒకటి పట్టుకొచ్చి అందులో పది క్యారెక్టర్లు లేని క్యారెక్టర్లను పట్టుకొచ్చి మా మీద రుద్దితే సరిపోతుందా? ఇది రామానుజులు పుట్టిన నేల, శంకర్లు పుట్టిన నేల.
అదే
శంకర మతాలకి ఇక్కడ చోటేల, మధ్వాచార్యులు పుట్టిన నేల, అన్నమాచార్యులు పుట్టిన నేల, రామదాసు, కనకదాసు, సూరదాస్, రవిదాస్, కబీర్దాస్, తులసీదాస్, నామదేవ్, జ్ఞానదేవ్, మీరాబాయి, రుక్మాబాయి, ఎంతమంది గొప్పోళ్ళు పుట్టిన నేలండి ఇది.
బావులు
అందువలన ఇటువంటి నేలను అవమానించే అవకాశం వాళ్ళకి ఎందుకు వస్తుందంటే ముష్టి పుస్తకం ఎక్కడం వలన. మనం చెప్పాలి అందులో ఏం ముష్టి ఉందో. వాళ్ళకి ముష్టి పడేస్తున్నారు కాబట్టి దాన్ని అట్టుకుని తిరుగుతున్నాడు వాడు పంపల దగ్గరికి వచ్చి. అయితే నేను చాలాసార్లు చెప్పాను, ఒరే గొడవ పెట్టుకోవద్దు నాన్న, ఇళ్ళ దగ్గరికి ముష్టి వాళ్ళతో గొడవ పెట్టుకుంటావా, పాత సామాన్లతో గొడవ పెట్టుకుంటావా, ప్లాస్టిక్ సామాన్లు అమ్మేవాడితో గొడవ పెట్టుకుంటావా, స్టీల్ సామాన్లతో గొడవ పెట్టుకుంటావా, చీరలు అమ్మేవాడితో గొడవ పెట్టుకుంటావా? పెట్టుకోంగా, కొంటే కొనుక్కుంటాం, లేదా పొమ్మంటాం. అలాగే ఎవడైనా మతం మారమని ఇళ్ళ దగ్గరికి వచ్చి మా వాడిని నమ్మండి, మీకున్నది అమ్మండి అంటే అని కూర్చోబెట్టి కొమ్మండి. వీళ్ళ నవ్వులు క్యాప్చర్ చేద్దామని అంతే. అర్థమైందా మీకు? అర్థమైందా? ఇప్పుడు వాళ్ళు వాళ్ళతో గొడవ పెట్టుకోవద్దు, వాళ్ళు మన పుట్టిన వాళ్ళే, మనోళ్ళే. ఏంటి చెప్పండి, ఏంటి ఎంత ఎంతకిస్తావు బాబు, ఏంటి నాలుగు వందలా, ఎందుకు నూట యాభై అని మొదలెడతాంగా. అలా మనం మొదలెట్టండి, కూర్చోబెట్టినా ఏంటి మతం మారిపోలా, మారిపోదాం, మారిపోదాం చెప్పండి, ఎందుకు మారాలి చెప్పండి, ఇక్కడ లేనిది అక్కడ ఏమన్నా ఉందా ఏం చెప్పండి,
ప్రశ్నించాలి.
కానీ ఇక్కడ లేదు.
ఇక్కడ ఇక్కడ లేనిది అక్కడ ఏమన్నా ఉందా చెప్పండి, మేము మారిపోతాం. ఇప్పుడు నేను మీకు పేపర్ ఇస్తాను, గొర్రెల ప్రశ్నావళి, దమ్ముంటే నన్ను మతం మార్చండి, అది టైటిల్. మీరు అందులో ఇరవై ఆరు క్వశ్చన్లు ఉంటాయి, వాళ్ళని అడగండి. పదమూడు క్వశ్చన్లకు ఆన్సర్ ఇస్తే Radha Manohar Das గారు తొంభై లక్షలు ఇచ్చి మతం మారతాడు ఎదురిచ్చి.
కోటి రూపాయలు.
నేను నైంటీ ల్యాక్స్ ఇస్తానని చెప్పి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. నైంటీ ఎమ్మెల్యేస్ పడుకుంటున్నారు తప్ప ఎవరు రావట్లే. ఏదో ఒక రేటుకి అమ్ముడు అయిపోయే ఈ జాతిగాళ్ళు డిబేట్ అంటే ఇలా మొహాలకి అమ్మా నాన్న పేరు కూడా చెప్పుకోలేని దరిద్రులు నా ముందు ఎలా కూర్చుంటారు కదా. స్పిరిచువాలిటీ అంటే ఏంటి, రిలిజియాసిటీ అంటే ఏంటి, దానికంటే ముందు మొరాలిటీ ఉండాలి, హ్యుమానిటీ ఉండాలి. రే రాధా మనోహర్ నువ్వు నరకానికి వెళ్ళిపోతావరా అని శపించే త్రాష్టులు నా ముందు ఎలా కూర్చుంటారు? మెసేజ్ పెడతాడు, కామెంట్ పెడతాడు, రే రాధా మనోహర్ నువ్వు నరకానికి వెళ్ళిపోతావరా అని. నేను వెంటనే నెంబర్ ఇచ్చేస్తాను, నువ్వు అక్కడే ఉన్నావు కదరా, లొకేషన్ బెటరా.
బాగుందమ్మా?
బాగా చక్కగా చక్కగా.
బాగుందా? ఏమ్మా బాగుందా? ఆడు ఒరే నువ్వు నరకానికి వెళ్ళిపోతావు అనగానే వెంటనే నెంబర్ ఇచ్చేస్తాను. ఒరే ఆల్రెడీ అక్కడే ఉన్నావు కదా, లొకేషన్ ఎట్టేరా వచ్చేస్తాను. ఈడేదో పక్క పెద్ద అక్కడ ఉన్నట్టు, ఈడేదో చూసినట్టు, ఏదో ముష్టి పుస్తకం. బైబిల్ అనేది మూడు వందల అరవై సార్లు మార్చారు. వాడేమో డబ్బా కొడతాడు, ఇందులో ఒక్క అక్షరమైన పొల్లు పోదు, నీవు అడుగుడి ఈబడును, తట్టుడి తీయబడును, గొయ్యిలో వేసి ముయ్యబడును. ఎవడుకోవాలి? రామాయణం మనకి ఎన్ని నేర్పిస్తుంది? ఓ కొడుకు ఎలా ఉండాలి, ఓ రాజు ఎలా ఉండాలి, ఓ అన్న ఎలా ఉండాలి, ఓ మిత్రుడు ఎలా ఉండాలి. ఆత్మసఖ అంటాడు రామచంద్రమూర్తి. ఎవరిని పట్టుకుని ఒక రాత్రి జస్ట్ స్టే చేశాడండి గుహుడి దగ్గర. గుహుడు తెచ్చిన పళ్ళు కూడా తినలేదు. రాముడికి చాలా మొహమాటం కదా, రాజుగారు అబ్బాయి కదండి, ఇలా ఫ్రీగా ఉంటాడా ఏంటి అసలు? ఎలా ఉంటాడు? ఏ యుద్ధం చేసినప్పుడు అలా తాడ తీసేస్తాడు తప్ప మామూలు ఇప్పుడు చాలా వినయం కదా. కృష్ణుడు అలా కాదుగా, ఎంగిలి మంగళం ఏమి తేడాలే తినేస్తాడు, ఆయన అందరితో కలిసిపోతాడు కదా. ఈయన మరి చాలా రిజిడ్, అలా రిజర్వ్డ్గా ఉంటాడు. ఆ పళ్ళు ఇస్తే తినలేదు, అలా పడుకున్నాడు. ఆ పడుకున్న కాసేపటి ఆ భాగ్యానికి పదమూడు సంవత్సరాల మూడు వందల అరవై నాలుగు రోజులు గుర్తుపెట్టుకున్నాడండి. ఏ ఆపండి ఆపండి, నువ్వు ఏ హనుమాన్ నువ్వు వెళ్ళు, వెళ్ళి రెడీ బ్యాగేజ్ సర్దుకు రెడీగా ఉండమను అని చెప్పేసి ముందు హనుమంతుడిని పంపించి ఆ పుష్పవిమానం కిందకి దించి రానాయన అని ఎక్కించుకున్నాడు. దాని ముందు కిష్కిందలో వాళ్ళని ఎక్కించుకున్నారు. ఏంటి ఒక పూటండి, గడ్డితో బెడ్ వేసాడు అంతే. ఎవరతను? ఎస్టీలేనా, బోయవాళ్ళేనా? మరి కౌలిచ్చుకున్నాడు. ఏ ఎవరితో చెప్పాడు? హనుమంతుడు ఆత్మసఖ అన్నాడు. ఈయన అతను నా ప్రాణమిత్రుడు అన్నాడు. ఏది ఒక పూటగా. అందుకని రాముడికి ఏం పెద్ద ఫ్రెండ్స్ బ్యాచ్ ఏం లేదు కృష్ణుడిలాగా. కృష్ణుడికంటే ఊరంతా ఫ్రెండ్సే, కోతులు ఫ్రెండ్సే, కుక్కలు ఫ్రెండ్సే, అన్నీ ఫ్రెండ్సే. మరి ఈయనకి అలా ఏం లేదు, చాలా లిమిటెడ్. ఎవరండి? ముగ్గురే ఫ్రెండ్స్ ఈయనకి. ఎవరు? ఒక వానర జాతి, ఒక బోయ జాతి, ఒక రాక్షస జాతి, ముగ్గురే. మరి ఎలా చూసుకున్నాడు వాళ్ళని? ఈ ఇచ్చేసాడు ఈ లంక ఎవరికి? విభీషణుడికి. ఎవడో వచ్చి అడిగాడు మనలాంటి వాడు, ఏమండి ఇప్పుడు మీరు ఇచ్చేసారు బాగానే ఉంది, ఈ రావణాసురుడికి మనసు మారిపోయి మారు మనసు పొందిన రావణుడు మీ పాదాల మీద పడి సీతమ్మ వారిని మీకు ఇచ్చేసి మీకు శరణాగతి పొందితే what you will do అన్నాడు. మీరు ఆల్రెడీ అనౌన్స్మెంట్ చేశారు, నెత్తి మీద ఆ సముద్రం నీళ్ళు పోసి ఎక్కడ ధనుష్కోటిలో. ఈయనకి మరి లంక నీదే అన్నారు విభీషణుడికి, వాళ్ళ అన్న ఇంకా సావలేదు కదా, వాడు ఒకవేళ మారు మనసు పొందితే ఏం చేస్తారన్నారు.
అంటే రాముడు అసలు అసలు అన్చెకన్, అసలు కదలలే. ఏమన్నాడు ఆయన? అవునా, మంచిదే, వాడికి అయోధ్య ఇచ్చేస్తా. ఎవరికి? అది తడబాటు లేదు. అయ్యి బాబు ఎలాగా మరి నిజమే కదా అని ఏం లేదు, ఇచ్చేస్తా అన్నాడు. మరి ఒకవేళ కుంభకర్ణుడు కూడా నిద్రలేచి మీ శరణాగతి పొందితే ఏం పర్లే వైకుంఠం ఇచ్చేస్తా. అది అందుకు కదూ రాముడు. బోలో సీతారామచంద్రమూర్తి భగవానికి.
జై.
అది కదండి రాముడు విష్ణువే అని ఎవరు డిక్లేర్ చేశారు? రావణ వధ అయిపోయిన తర్వాత బ్రహ్మదేవుడు వచ్చి చెప్తాడు, ఇగో ఈవిడ సీత లక్ష్మియే, ఈ విష్ణువే రా ఈ రాముడే విష్ణువు. మనకు రామాయణం మధ్యలోనూ ఆ సందర్భం వస్తుంది, స్టార్టింగ్లో ఎలాగా దేవతలంతా వీళ్ళు అడుగుతారు కదా. కాబట్టి మనకి జ్ఞానం ఉండాలి, దాంతోపాటు ఫెయిత్ ఉండాలి. మనం ఆడెవడో వాట్సాప్లో ఏదో పెట్టాడని ఇలా డౌట్ఫుల్గా ఉండకూడదు. ఏదో ముష్టి ఎవిడెన్స్ లేని వాళ్ళే అంత స్ట్రాంగ్గా ఉంటే, ఎథిక్స్ లేని వాడు అంత గట్టిగా మాట్లాడితే మనం ఎలా మాట్లాడాలి? కాబట్టి రాముని కన్నా భారతి నీది, సీతను గన్న పవిత్ర భూమి, ఆంజనేయుడు లక్ష్మణ భరతులు. అందరు చెప్పండి, ఆంజనేయుడు లక్ష్మణ భరతులు. చెప్పండి, ఆంజనేయుడు ఆదర్శములు నీకురా, ఆదర్శములు నీకురా. ఆ చంద్రార్కం ఆదర్శం వది రామాయణమని చాటాలోయ్, రఘురాముని చరితం నాదనవో మనదేనోయ్ భారతదేశం, భారతదేశం మనదేనో. ధర్మరాజును కన్న భారతి, భగవద్గీతను ఇచ్చిన భారతి, ధర్మరాజును కన్న భారతి. ఎవరో ఋషి. భగవద్గీతను ఇచ్చిన భారతి వాల్మీకేమో. జాఫ్నాకు వచ్చామా? జాఫ్నా రోడ్డు ఇది. ధర్మరాజును కన్న భారతి, భగవద్గీతను ఇచ్చిన భారతి, వేన వేలుగా ధర్మ సూక్ష్మములు, వేన వేలుగా ధర్మ సూక్ష్మములు భారతమందున కలిగిన భారతి, భారతమందున కలిగిన భారతి, ప్రపంచమునకే నీతి నేర్పగల, పంచమ వేదం నాదనవోయ్, ఆ మహాభారతం నాదనవోయ్, మనదేనోయ్ భారతదేశం, భారతదేశం మనదేనో. పుష్యమిత్రుడు తాంత్యా తోపే, రుద్రమదేవి ఝాన్సీ రాణులు. పుష్యమిత్రుడు తాంత్యా తోపే, రుద్రమదేవి ఝాన్సీ రాణులు. సువర్ణ పుటలతో చరిత్ర నింపిన భారతి బిడ్డలు వారనవోయ్, వారంతా నా వారనవోయ్, మనదేనోయ్ భారతదేశం, భారతదేశం మనదేనో. ఆదిశంకరుని శంకారావం, అగస్త్యమౌని ధర్మ ప్రచారం. ఆదిశంకరుని శంకారావం, అగస్త్యమౌని ధర్మ ప్రచారం. సమర్థరాముడు పరమహంసలకు, సమర్థరాముడు పరమహంసలకు జన్మనిచ్చిన పుణ్యభూమిది. సమర్థరాముడు పరమహంసలకు జన్మనిచ్చిన పుణ్యభూమిది. ప్రపంచ సభలో గర్జన చేసిన, ప్రపంచ సభలో గర్జన చేసిన భారతవాణి నాదనవోయ్, ఆ వివేకవాణి నాదనవోయ్, మనదేనోయ్ భారతదేశం, భారతదేశం మనదేనోయ్, మనదేనోయ్ భారతదేశం, భారతదేశం మనదేనో. భారత్ మాతాకి, భారత్ మాతాకి, శ్రీలంక యాత్రకి, సీతారామచంద్రమూర్తి భగవాన్ కి, హరినామ సంకీర్తన కి, శ్రీ ఆదిశంకరాచార్య స్వామి కి, శ్రీ విభీషణ మహారాజ్ కి. నమ పార్వతీపతయే హర హర మహాదేవ. ఆహా, ఇన్నాళ్ళకి ఒక ట్రాక్ చూసాం, రైల్వే ట్రాక్ చాలా తక్కువ ఉంది కదా రైలు మార్గం శ్రీలంకలో, ఏదో ఒకటి అర, అది కూడా మామూలు బ్రాడే కానీ అదేమంటారు, కరెంట్ లైన్లు అలా ఏం లేవు.
Single
ఆ సింగిల్ ట్రాకు కరెంట్ కాదు, మామూలు diesel.
Only diesel.
ఈ telling no diesel. How many kilometers total railway line is there in Sri Lanka?
Ah, no. Uh, so many places it is going, but this one goes till Jaffna.
Jaffna.
Yeah.
අපි නතර කරනවද?
Eh?
Okay.
අර දෙක යනවා අපි නතර කරනවද?
ඔව් අපි නතර කරමු වම් පැත්ත දාලා යන්න. For the washroom we will stop here.
అచ్చా, anybody want?
Yeah.